ఆదిలాబాద్లో భూ కబ్జాలకు పాల్పడుతూ స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ ల్యాండ్ మాఫియాను పెంచి పోషిస్తున్నాడని Adilabad Congress party assembly incharge Kandi Srinivasareddy ఆరోపించారు. ఈ మేరకు తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యేపై నిప్పులు చెరిగారు. ప్రభుత్వ అసైన్డ్ భూములు కబ్జా చేస్తూ పేదల నోట్లో మట్టి కొడుతున్నాడని మండిపడ్డారు. అంతేకాకుండా తన అక్రమాలకు అడ్డు వచ్చే వారిపై, అన్యాయాన్ని ప్రశ్నించే వారిపై భౌతిక దాడులకు కూడా చేయించారని ఆరోపించారు. ఎక్కడ తన అవినీతి అక్రమాల భాగోతం బయటపడుతుందోనన్న భయంతో కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రులతో అంటగాగుతున్నారని విమర్శించారు. తనను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అనుకోమని వ్యవహరించండని నిస్సిగ్గుగా వారితో మాట్లాడారని స్వయానా ఒకరిద్దరు మంత్రులే ఈ విషయాన్ని చెప్పినట్లు వివరించారు.
మన ఆదిలాబాద్ లో జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే పాయల్ శంకర్ యొక్క భూ కబ్జాలు, దారుణాలు, ల్యాండ్ మాఫియా, భూముల్ని కబ్జా చేసే మాఫియాని పెంచి పోషిస్తున్నటువంటి పాయల్ శంకర్ గారు ప్రజా సంక్షేమం గాలికి వదిలిపెట్టి పైరవీళ్ళల్లా, కబ్జాలల్లా వ్యక్తిగత ఆస్తులు సమకూర్చుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తా ఉన్నారు. ఈ మధ్య ఒక సర్వే చేస్తే ఆ సర్వేలో అవినీతిలో నంబర్ 1 ఎమ్మెల్యే ఎవరంటే ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేరు వచ్చింది. అందరూ కూడా హైదరాబాద్ లో మేము పోయినప్పుడు కూడా అడుగుతా ఉన్నారు, ఏందయ్యా ఈ పాయల్ శంకర్ ఇంత పెద్ద ఎత్తున కబ్జాలు చేస్తున్నాడని. పొద్దున్న లేస్తే భూముల మీద పైరవీలు, భూముల కబ్జాలు, ఆ కబ్జా భూమికి ఎన్ఓసి కావాలి, ఈ కబ్జా భూమికి ఎన్ఓసి కావాలని తిరుగుతా ఉన్నాడు. సెక్రటరియేట్ లో పొద్దున లేస్తే వ్యక్తిగత ఆస్తులు సమకూర్చుకోవడానికి పైరవీలు చేసేటువంటి ఫైల్స్ ని పట్టుకొని సెక్రటరియట్ అంతా తిరుగుతా ఉన్నాడు, మంత్రుల చుట్టూ తిరుగుతా ఉన్నాడు, ప్రభుత్వ అధికారుల చుట్టూ వ్యక్తిగతంగా తన భూముల్ని, భూములు కబ్జా చేయడానికి, తన భూముల్ని అక్రమంగా సంపాదించినటువంటి భూముల్ని, కబ్జా చేసినటువంటి భూముల్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి తిరుగుతా ఉన్నాడు. ఇప్పటికే 385 కోట్ల విలువైనటువంటి భూముల్ని ఆదిలాబాద్ పట్టణంలో పాయల్ శంకర్ కబ్జా చేసినట్టుగా అనేక ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు స్టేట్ లోనే నంబర్ 1 కబ్జా రాయుడు ఎవరంటే బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేరే చెప్తా ఉన్నారు. ఇంకొక దారుణమైనటువంటి పాయల్ శంకర్ ఎంత నీచానికి ఒడిగడుతున్నాడంటే, మంత్రుల ఒక క్యాబినెట్ మంత్రి గారు సాక్షాత్తు చెప్పినటువంటి పదాల్ని మీకు చెప్తా. ఒక కీలకమైనటువంటి క్యాబినెట్ మంత్రి గారు పాయల్ శంకర్ యొక్క భాగోతాన్ని నాకు వ్యక్తిగతంగా చెప్పడం జరిగింది. అతను ఏమంటుండంటే, నేను మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనుకొని నడవండి, కాంగ్రెస్ పెద్దలతో బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ దొంగ నాటకాలు, రాయబారాలు, నేను మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుకొని నడవండి. ఎంత దుర్మార్గానికి, నీచానికి ఒడిగట్టిండి ఈ పాయల్ శంకర్. ఇది స్వయాన రాష్ట్ర క్యాబినెట్ మంత్రి నాకు స్వయంగా తెలియజేసినటువంటి విషయం. పాయల్ శంకర్, నీ వ్యక్తిగత ఆస్తులు పెంపొందించుకోవడానికి నీ అల్లుడి పేరు మీద, నీ కొడుకు పేరు మీద, నీ పేరు మీద వ్యక్తిగత ఆస్తులు సంపాదించుకోవడానికి ఇంత నీచానికి, దారుణానికి ఒడిగట్టేటువంటి చరిత్ర పాయల్ శంకర్. నేను పాయల్ శంకర్కి ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు నిజంగా నేను మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే అని అనుకుని నడవండి అని నువ్వు ఖచ్చితంగా రాష్ట్ర మంత్రుల చుట్టూ తిరుగుతా ఉన్నావు పైరవీల కోసం, నీ కబ్జా భూముల్ని రెగ్యులరైజేషన్ కోసం. ఈ మాట గనక తప్పని నువ్వు నిరూపిస్తే, నాకు ఒక ఆడబిడ్డ ఉన్నది, నాకు ఒక కూతురున్నది, నీకు ఒక కూతురున్నది. నేను తడిగుడ్డలతో తడి బట్టలతో ఏ దేవాలయంలోనైనా ప్రమాణం చేయడానికి సిద్ధం. పాయల్ శంకరు నేను మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనుకొని నడవండి అని అన్న మాటలు 1000% నిజం. దీనికోసం తడి బట్టలతో యాపల్గూడ శివ మార్కండేయ ఆలయంలో గాని, జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో గాని, బెండల్వాడ హనుమాన్ మందిర్లో గాని నేను నా తడి బట్టలతో నా బిడ్డ మీద ఒట్టు వేసి ప్రమాణం చేసి నేను ఈ విషయం చెప్తా ప్రజలందరికీ. నువ్వు ఈ మాట మంత్రుల దగ్గర అనకపోయి ఉంటే నువ్వు కూడా నీ బిడ్డ మీద తడి బట్టలతో ప్రమాణం చేయడానికి నాతో పాటు సిద్ధం కావాలి పాయల్ శంకర్. సిద్ధమేనా? ఎంత నీచానికి ఒడిగట్టినావు. కాంగ్రెస్ పార్టీలో చేరాలని నువ్వు మోకాళ్ళ మీద నడుచుకుంటూ కాంగ్రెస్ పెద్దల్ని కలిస్తే నిన్ను చీగొట్టిండ్రు, దగ్గరికి రానిస్తలేరు నిన్ను. నీలాంటి కబ్జా కోరుని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ అపవిత్రం అవుతుంది. నీలాంటి పైరవికారుణ్ణి, భూ కబ్జా భూ మాఫియా నడిపేటువంటి వ్యక్తిని గనక కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే సర్వ పాపాలు అంటుకుంటాయని అధిష్టానం పెద్దలు చెప్పారు. నీ నీచమైనటువంటి వ్యక్తిత్వానికి నిదర్శనం నేను కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనుకొని నడవండి అని నువ్వు ఏ విషయంలో అయితే మంత్రులతో, స్వయాన మంత్రులతో మంత్రి గారి పేషీల్లో వెళ్ళి చెప్తా ఉన్నావు అంటే నీ కబ్జాలు ఇట్లాగే కొనసాగాల, నీ భూమాఫియా ఇట్లాగే కొనసాగాల అని నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు.